జాతీయ సంపద అయిన బొగ్గు గనులను ప్రభుత్వ నడపకుండా ప్రైవేటు వారికి కట్టబెట్టేలా తెచ్చిన వేలంపాటల వల్ల సింగరేణికి, కోల్ ఇండియాకు భవిష్యత్తు లేకుండా అవుతుందని ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. ఇక తాజాగా మనుగూరులోని పీకేఓసి డిసైట్ ఎక్స్టెన్షన్ 2 బ్లాక్ను వేలంపాటలో పెట్టడం జరిగిందని, దీన్ని వ్యతిరేకిస్తూ సంస్థలలో ఏర్పడిన రెండు జేఏసీలు కూడా ప్రైవేటు వారు వద్దు, సింగరేణి కేటాయించి సింగరేణి బొగ్గు బావులు నడపాలంటున్నాయి. కానీ అసలు ఎవరు వేలంపాటలో పాల్గొన్నా అది ప్రైవేటు వారికే వెళ్లే అవకాశం ఉందన్నారు. ఇప్పుడు ప్రైవేటు వారికి వచ్చినా లేదా ప్రభుత్వ రంగ సంస్థలైన సింగరేణికి వచ్చినా ప్రైవేటు వారి చేతనే బొగ్గు తీయించడం జరుగుతుందని, దానివల్ల లాభం ఏముందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెన్ శ్రీనివాస్, ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, ఎస్కే గౌస్, వంగల శివరాంరెడ్డి, కొమ్ము రమేష్, ఇండ్ల రమేష్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగిన తర్వాత అటు గుర్తింపుగా ఉన్న ఏఐటీసీ కానీ, ఇటు ప్రాతినిధ్య సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ కానీ ఏ ఒక్క కార్మికుల సమస్యలు పరిష్కారం కాలేదు. ఇప్పటికే వీరి కాలంలో అనేక సర్క్యులర్లు కంపెనీ తీసుకొచ్చింది. అది నెలకు 20 మాస్టర్లు కానీ అట్లా మాస్టర్ల పేరుతోటి కార్మికులను తొలగించే ప్రయత్నం చేస్తే కార్మికులే రివర్స్ అయితే దాన్ని తాత్కాలికంగా పెండింగ్లో పెట్టారు కానీ దాన్ని పూర్తిగా రద్దు చేయలేదు. అలాగే మొన్న జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో మేము తీసుకున్న సొంతింటి కల పోరాటానికి సంబంధించిన అంశాన్ని కూడా దానిలో చర్చిరు. కమిటీ వేసినామన్నారు కానీ ఆ కమిటీని కూడా ఇంతవరకు బయటికి తీసుకురాని పరిస్థితి ఉంది. అలాగే సింగరేణికి సంబంధించిన ఈ రామగుండం ఏరియాలో ముఖ్యంగా ఆర్జీవన్లో అనేక విషయాలలో ప్రభుత్వానికి సంబంధించిన ప్రోగ్రాములలో సింగరేణిని పూర్తిగా వాడుకుంటున్న పరిస్థితి ఉంది. కార్మికుల సమస్యలను కూడా స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకొని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు కోటర్ల కూల్చివేత కాంచి మొదలుకుంటే అనేక రకాలుగా ప్రభుత్వం సింగరేణి ఆర్జీవన్ మేనేజ్మెంట్ను వాడుకుంటూ ఉంది. అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నది. ఇప్పుడు రేపు 23 సింగరేణి ఆవిర్భావ దినోత్సవాల వేడుకలు, ఆ వేడుకలకు కూడా డబ్బులు లేని పరిస్థితి సింగరేణిలో ఉంది. అత్యతి స్వల్పంగా బడ్జెట్ విడుదల చేసారు. అది జియో ఆఫీసులకే పరిమితమై ఇది చేస్తూ ఉన్నారు. అంటే ఒక రకంగా సింగరేణి సొమ్మును పూర్తి స్థాయిలో వాడుకుంటూ కార్మికుల సమస్యలను పట్టించుకోకుండా అటు గుర్తింపు సంఘం కానీ ప్రాతినిధ్య సంఘం కానీ వ్యవహరిస్తున్న తీరు ఉంది. దీన్ని అంతా కూడా కార్మికులు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు స్ట్రక్చర్ సమావేశాలలో తీసుకున్న నిర్ణయాలు రూపకల్పన జరగాలి. అసలు ఎక్కడ కూడా సమావేశాలు పెట్టినని పేరుకే చెప్తా ఉన్నారు తప్ప దాని రూపకల్పన అనేది ఎక్కడ జరుగుతలేదు, దాని ఇంప్లిమెంటేషన్ కూడా ఎక్కడ జరుగుతలేదు. దీన్ని కూడా ఆ మేనేజ్మెంట్కు అనుకూలంగా వివరిస్తూనే ఐఎన్టీయూసీ కానీ ఏఐటీసీ కానీ వివరిస్తూనే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే డిప్యుటేషన్లకు సంబంధించిన దందా పూర్తి స్థాయిలో కొనసాగుతూ ఉంది. ఇది గుర్తింపు సంఘం అటు రాజకీయ నాయకుల కనుసన్నలలో జరుగుతూ ఉన్నది. మేము పోయి సర్వీస్లో ఉద్యోగాలకు సంబంధించిన జాబుల విషయంలో నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పంటే మహిళా కార్మికులు ఎక్కువ అయ్యారు కాబట్టి మేము నోటిఫికేషన్ ఇవ్వలేము, సర్వీస్లో ఎక్కువ మంది ఉన్నారు మహిళా కార్మికులు అని చెప్తా ఉన్నారు. మరి డిప్యుటేషన్ ఎట్లా కొడతా ఉన్నారు? ఇది కూడా ఐడి స్టడీ కదా. ఈ ఐడి స్టడీ ప్రకారం ఇప్పుడు డిప్యుటేషన్ దాదాపుగా 200 నుంచి 300 మంది దాకా డిప్యుటేషన్లు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేసేసి సర్వీస్లో జాబిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా పనిచేసుకుంటారు కదా. ఇప్పటికే అనేక ఖాళీ పోస్టులు క్లర్క్లకు సంబంధించిన కానీ వివిధ డిజిగ్నేషన్ సంబంధించిన కానీ అటు ఏరియా హాస్పిటల్లో, ఇటు జియో ఆఫీసులో, అటు ఓసీ5లో, అటు వర్క్షాప్లో మొత్తం మంది అనేక సంవత్సరాలుగా ఆ డిప్యుటేషన్ల మీద చేస్తున్న పరిస్థితి ఉంది. దాన్ని కూడా రిక్రూట్మెంట్ చేసి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి ఖాళీ పోస్టులన్నింటిని కూడా పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలన్నింటిని కూడా భర్తీ చేయాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే ఏదైతే స్ట్రక్చర్ సమావేశాలలో సొంతింటికి సంబంధించిన అంశం మీద కమిటీ వేస్తామన్నారు. దాన్ని ఇప్పటికి కూడా బయటికి రాలేదు. తక్షణమే దాన్ని కమిటీ వేసి ఈ సమస్యలు, కార్మికుల సమస్యలతో పాటు సొంతింటి కల నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తాం.